భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతమైన దేవుని నామంలో అందరికీ నా వందనాలు. నా పేరు అవినాష్. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం హర్యానా స్టేట్లోని చర్ఖీ దాద్రి అనే డిస్ట్రిక్ట్లో ఉన్న two mandals and one seventy two విలేజెస్లో నివసిస్తున్న ప్రజల గురించి మనం ప్రార్థించబోతున్నాము. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించమని నా మనవి. మహోన్నతుడగు నిత్యుడగు మా ప్రభువా, తండ్రి, మీ ప్రేమలో తండ్రి, మీ భద్రతలో దేవా మమ్మల్ని ఉంచారు. దేవా, మేము చేస్తున్న ప్రతి తప్పును ప్రభువా మీరు మమ్మల్ని క్షమించి మరొక నూతన అవకాశాన్ని మాకు ఇస్తూ ఉన్నారు. దేవా, మళ్ళీ నూతన ఉదయాన్ని ప్రభా మేము చూడటానికి మమ్మల్ని దినదినము భద్రపరుస్తూ కాపాడుతూ ప్రభా మమ్మల్ని ఆశీర్వదించిన విధానం బట్టి మీకు స్తోత్రములు. దేవా, అటు ఆశీర్వాదం అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. దేవా, అక్కడ ఉన్నటువంటి నాయకులకు ప్రభా మీ జ్ఞానమును, మీ తెలివిని, మీ వివేచన ఇచ్చి ప్రభా పరలోకంలో ఏ విధంగా అయితే మీ చిత్త ప్రకారం నెరవేరుతున్నదో ప్రభా ఈ లోకంలో కూడా నెరవేరులాగున ఆశీర్వదించండి తండ్రి. అధికారుల హృదయాలు ప్రభా నీటి కాలువల వలె తండ్రి మీరు పారజేయగలవారు ప్రభా, అవి మీ ఆధీనంలో ఉంటాయి తండ్రి. మీ చిత్త ప్రకారం సమస్తము అక్కడ నెరవేర్చండి ప్రభా. దేవా, మరి ముఖ్యంగా ఈ పరిచర్యను బలపరుస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. మరి ముఖ్యంగా దేవా, ఈ రోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. మీరే తోడయుండి ప్రభా ఈ పరిచర్యను మరింత ముందుకు నడిపించమని, మీరే సహాయము చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యనామములో మిమ్మల్ని ఎప్పటికీ దీనుడనై బతిమాలి వేడుకొని అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.